అంటే మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది ఫస్ట్ సినిమానే రామారావు గారి సినిమా అని తెలిసినప్పుడు?
ఏం తెలీదు, అబే ఏం తెలీదు, ఇంత ఆడుకుని గంతులేసే ఇది నాకు అసలు ఏం తెలియదు.
ఓకే.
తర్వాత
జీవిత చక్రం అండి ఫస్ట్ కాంబినేషన్ అది.
వారితో జీవితం అప్పటికీ పెద్దగా నాలెడ్జ్ తక్కువ, ఏదో చేయించారు, యాక్ట్ చేసాం తప్పితే అప్పటికి పెద్ద ఇది లేదు. బట్ ఆయన గురించి పొగట్టం కాదు, ఎన్నో ఉన్నాయి మంచి మాటలు, మంచి విషయాలు. నేను చూసినంత వరకు నేను యాక్ట్ చేసింది ఐదారు పిక్చర్సే అయినా కూడా ఆ మర్యాద ఏం మర్యాద అండి అసలు, మర్యాద ఇచ్చి పుచ్చుకుంటారు.
అవును.
నేను అలాంటి వ్యక్తిని దాదాపు ఏకైక వ్యక్తిని కూడా ధైర్యంగా నేను చెప్పగలను.
ఓకే.
మరి ప్రతి వాళ్ళని మీరు మీరు అంటారు. అసలు మామూలు ప్రొడక్షన్ బాయ్ని కూడా ఇలా తీసుకురండి, అలా పెట్టండి అంటారు.
ఓకే.
అలాగు తర్వాత సెట్లో కూడా నేను వారితో చేసిన పిక్చర్లో నేను ఎవరు కూర్చోరు, ఆయన నిలబడే ఉంటారు, అందరూ నిలబడే ఉంటారు. ఆ చైర్ తీసుకురండి, వేయండి వారికి, కూర్చోండి, thanks అండి ఏం మాట్లాడుతూ. అట్లాగూ ఆయన స్టైలే వేరు. నేను చూసిన వాళ్ళల్లో అహంకారం ఉండదు, స్వార్థం ఉండదు, అసలు ఎన్నో మంచి గుణాలు, ఎన్నో అహంకారం కానీ స్వార్థం కానీ ఇలా ఇలా చెప్పుకుని పోతుంటే చాలా ఉన్నాయి. అలాంటి మహనీయుడు
ఇప్పుడు జీవిత చక్రంలో వాణిశ్రీ గారు మీరు కదండి, సిఎస్ రావు గారు డైరెక్టరు.
వాణిశ్రీ. నేను ఏదో ఆ పిక్చర్ చేశాను ఫస్ట్.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో జీవిత చక్రం తర్వాత ఏ సినిమా అండి అది?
జీవిత చక్రం తర్వాత పెద్ద గ్యాప్
గ్యాప్. మీరు కూడా మలయాళ ఇండస్ట్రీకి వెళ్ళిపోయినట్టున్నారు అనుకుంటా.
వెళ్ళిపోయా.
ఇప్పుడు మీకు స్టార్టింగ్లో కన్యాశుల్కం ఛాన్స్ వచ్చింది కదండి, కన్యాశుల్కం ఛాన్స్ ఎలా వచ్చింది అది?
అవునండి, అది చెప్తా చెప్తా దాంట్లో పెళ్ళికూతురు తల్లిగా యాక్ట్ చేసింది ఆవిడ, ఆ అమ్మాయి, ఇప్పుడు అమ్మాయి అంటే పెద్ద ఉంది, ఆవిడ తల్లి పెద్ద ఫేమస్ ఆ రోజుల్లో. ఆమె ఆర్టిస్ట్గాను ఏదో పేరు మర్చిపోయాను నేను.
ఓకే.
వారు మాకు మా గురువు గారు డాన్స్ మాస్టర్ శైవ గారు అని ఉండేవారు. తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో తను నేను డాన్స్ చేయటం రోజు.
ఓకే.
అక్కడే నాగేశ్వరరావు గారి ఇల్లు ఉండేది, అక్కడే జగ్గయ్య గారి ఇల్లు ఉండేది, ఆ స్ట్రీట్లోనే అందరూ ఉండేవాళ్ళు. కానీ అంత వివరం నాకు అప్పుడు తెలియదు, తర్వాత తెలిసింది.
అదే.
కానీ అట్లాగూ ఆ డాన్స్ రిహార్సల్స్ అయ్యి ఉన్నప్పుడు తను ఆల్రెడీ ఆ పిక్చర్లో యాక్ట్ చేస్తుంది కన్యాశుల్కంలో.
అవును.
అయితే సాంగ్ తీయటానికనే ఏదో మాట్లాడుకుంటూ నన్ను చూశారు, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయిని వేసేయండి అన్నారు.
ఓకే.
అట్లా దొరికింది మాట.
ఓకే. అయినా మీ పేరెంట్స్ ఒప్పుకున్నారండి?
ఏముందండి అదంత చిన్న వయసుకి పెద్ద లేదు, డాన్సు కదా చిన్న బాగుంటుంది అది.
అదే చిన్న వయసే కాబట్టి.
ఇప్పటికీ దానికి ఒక రకమైన
అదే. రామారావు గారిని నాగేశ్వర గారిని చూసినప్పుడు మీరు భయపడుతూ ఉండేవాళ్ళు ఏమన్నా సీనియర్ ఆర్టిస్టులు వాళ్ళు స్టార్స్ అని?
వాళ్ళు చూసి భయపడ అలా భయపడే విధంగా ఉండేవాళ్ళు కాదు.
అదే.
వాళ్ళకి అర్థమైంది.
హ్మ్.
చాలా బాగా నాగేశ్వరరావు గారు అనేక విషయాలు చెప్తారు, అనేక జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా చెప్తారు వారు.
అదే. అవును. ఫిలసాఫికల్‌గా చెప్తూ ఉంటారు.
అబ్బో చాలా ఫుడ్ కూడా ఏమిటనే చెప్తారు, ఏం తీసుకోవాలి అసలు అవన్నీ గోల్డెన్ డేస్ అవన్నీ వాళ్ళ పెద్దవాళ్ళతో అలా యాక్ట్ చేసే అవకాశం దొరకటం.
ఓకే. అవును. అవును. ఇప్పుడు 'Chandashasanudu' చేశారు రామారావు గారితో. ఆ సినిమా ఎక్స్‌పీరియన్స్ చెప్పండి.
అసలు మొదట ఆ వేషం ఎవరిని వేయాలి ఎవరిని వేయాలని చాలా రోజులు తికమకగానే ఉన్నదంట.
ఓకే.
అప్పుడు దానికి పరుచూరి బ్రదర్సే కదా రైటర్స్, వీళ్ళు రామారావు గారి దగ్గర ఎవరు అంత ధైర్యం చేసి గబిక్కని మాట్లాడలేరు కదా.
అవును. అవును. అదే.
బ్రదర్ అన్నయ్య గారు అన్నగారు శారద గారు అయితే ఈ వేషాన్ని బాగుంటారని మెల్లిగా చెప్పారంట వాళ్ళు.
హుహు.
వాళ్ళు చెప్పాలి.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఇంకో రోజున ఏం బ్రదర్ ఎవరు అనుకున్నాము ఎవరు ఏమిటి అని అంటే శారద గారు అయితే రెండు మూడు సార్లు జరిగిందంట.
ఆహా!
చివరికి ఒక రోజున బ్రదర్ వారినే మేము ఫిక్స్ చేసాం
అన్నారంట. <chuckles>
అలాగూ కొన్ని విషయాలు తలుచుకుంటే.
అదే.